అందరికీ నమస్కారం. PSSM Global కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు యుఎస్ఏలో PSSM movement అనేది ఎంతలా విస్తరించింది అని చాలా అద్భుతంగా వివరించడానికి మన ముందు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీకాంత్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా. First of all great pranamams to our grand master Brahmasri Pitamaha పత్రీజీ గారండి.
యుఎస్ఏలో మీ ధ్యాన ప్రచారం ఎలా మొదలైంది సార్?
యా, యుఎస్ఏలో ఇనీషియల్గా మెడిటేషన్ మా వరకే చేసుకునే వాళ్ళము. మదర్ జ్యోతి మేడం అని when she visited ఇక్కడ యుఎస్కి వచ్చినప్పుడు she forced us. ఆ ఫోర్స్ చేసినప్పుడు then we thought we will also communicate and మనకు మిగతా వాళ్ళకు కూడా చెప్పచ్చు అని ఒక ధైర్యం వచ్చింది మా మదర్ ద్వారా. సో అప్పుడు స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేసి అప్పుడు ఫస్ట్ సెషన్ చేశాక మళ్ళీ ఇంకొంచెం కాన్ఫిడెన్స్ పెరగడం కానీ, మళ్ళీ ఎక్కువ నేర్చుకోవడాలు కానీ అట్లా చాలా పెరుగుతూ వచ్చింది. యాక్చువల్ ఒక ఫార్మలైజ్గా సార్ ఎప్పుడైతే ఆర్గనైజేషన్గా చేయమన్నారో ట్వంటీ ఫిఫ్టీన్ అని PSSM USA అని ఒక రిజిస్ట్రేషన్ చేసి దాని ద్వారా యాక్టివిటీస్ చేయటం స్టార్ట్ చేసామండి. సో ట్వంటీ ట్వెల్వ్ నుండి మాకు కంటిన్యూస్గా సార్ రావటము, చాలా యాక్టివిటీస్ చేస్తూ అట్లా ప్రచారం స్టార్ట్ అవుతూ చాలా సిటీస్లో తిరుగుతూ అప్పుడు చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తూ వచ్చామండి.
ఓకే. ధ్యాన ప్రచారం ఒక్కటైనా శాకాహార ప్రచారం కూడా చేసేవారా సార్?
మోస్ట్లీ ధ్యాన ప్రచారమే. కాకపోతే ఒక్క వన్ ఇయర్ సార్ వచ్చినప్పుడు న్యూయార్క్లో వెజిటేరియన్ విజన్ అని ఒక ఆర్గనైజేషన్స్తో టైఅప్ చేసి వాళ్ళతో పాటు ఒక టూ డే వర్క్షాప్ చేసాం, ఫుల్ డేస్. సో అక్కడ vegetarian main goal was vegetarianism and దాంతోపాటు మెడిటేషన్ చేయించి చేసాము న్యూయార్క్లో సార్ ఉన్నప్పుడు. సో ఆ ప్రోగ్రామ్ చాలా స్పెషల్గా జరిగింది మేడం. సో ఆల్మోస్ట్ అబౌట్ ఒక thousand to fifteen hundred people would have come ఆ టూ డేస్లో. సో అప్పుడు చాలా బాగా వెజిటేరియనిజం గురించి జరిగింది.
ఈ PSSM movement యుఎస్ఏలో స్టార్ట్ అయింది కదా, ఒక ఆర్గనైజేషన్ ఏమైనా ఫామ్ చేశారా సార్?
యా, సో USA అని ఫామ్ చేశాము ట్వంటీ ఫిఫ్టీన్లో. సో అప్పుడు ఓన్లీ సార్ వచ్చినప్పుడు అందరూ కలిసి ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళము. కాకపోతే లాస్ట్ ఇయర్ ధ్యానమా చక్రం అని స్టార్ట్ చేసాం. ఎట్లయితే మనకు హైదరాబాద్లో కడ్తాల్లో ఎవ్రీ ఇయర్ జరుగుతుందో అట్లా యాన్యువల్ సెలబ్రేషన్స్ అని లాస్ట్ ఇయర్ ధ్యానమా చక్రం ఇన్ డాలస్లో స్టార్ట్ చేసాము. అది చేసినప్పటి నుండి ఇంకా ఎక్కువ ప్రచారం జరగడం కానీ చాలా సిటీస్లో ఆర్గనైజేషన్ చాప్టర్స్ లాగా స్టార్ట్ చేసాం. ఒక అట్లాంటాలో ఒక చాప్టర్, ర్యాలీలో ఒక చాప్టర్, న్యూ జెర్సీలో ఒక చాప్టర్, డాలస్లో ఒక చాప్టర్, అలా చాలా ఆర్గనైజేషన్స్ ఫామ్ అయ్యి చాప్టర్స్ చాప్టర్స్గా అయ్యి they all part of P S S M U S A లాగా డెవలప్ అవుతుంది మేడం. సో ఈ ధ్యాన మహాచక్రం చేయటం ఎంత ఇంపార్టెంట్ అనేది మాకు లాస్ట్ ఇయర్ తెలిసి వచ్చింది. సో సార్ ఎందుకు అట్లా అంత పెద్ద ప్రోగ్రామ్స్ చేస్తారు అనేది మాకు అది చాలా తెలిసి వచ్చింది.
ఓకే సార్, అలాగే ధ్యాన ప్రచారం మీరు స్కూల్స్లో కానీ కాలేజెస్ కూడా వెళ్ళి చెప్పేవారా?
యా, డిఫరెంట్ యాక్టివిటీస్ చేసేటప్పుడు వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ చేస్తాం స్కూల్స్లో, ఇట్లా కాలేజెస్లో. యాక్చువల్గా మనకు గ్లోబల్ తరపున అయితే ప్రిజన్స్లో కూడా వెళ్ళి క్లాసెస్ చెప్పారు మేడం. సో అట్లా చేస్తూ వచ్చారు. ఇక్కడ ఎక్కువ ఇట్లా యోగా స్టూడియోస్ అట్లా ఉంటాయి. సో అట్లా వాళ్ళ ద్వారా కూడా వెళ్ళి చేసాము. రకరకాల ఆస్పెక్ట్స్ నుండి కవర్ చేస్తూ వచ్చాము. అవి కాకుండా ఈ అసోసియేషన్ ఫార్మ్స్ ఉంటాయి మేడం. లైక్ ఇప్పుడు తెలుగు అసోసియేషన్ అని, తమిళ అసోసియేషన్, గుజరాతీ అసోసియేషన్. సో అట్లా అసోసియేషన్స్ ద్వారా కూడా చాలా ప్రోగ్రామ్స్ చేశామండి.
యుఎస్ఏలో చాలా స్టేట్స్ ఉంటాయి కదా, ఆ స్టేట్స్లో ఎలా వర్క్ జరిగేది సార్?
యా, సో అదే ఈ చాప్టర్స్ అని జరిగేటప్పుడు లోకల్ రీజనల్ యాక్టివిటీస్ అంటాము అండ్ సెంట్రలైజ్డ్ యాక్టివిటీస్ అంటాం అనమాట. దాన్ని అట్లా స్ప్లిట్ చేస్తాము. ఇప్పుడు రీజనల్ యాక్టివిటీస్ అంటే వాళ్ళు లోకల్గా ఏం జరుగుతున్నాయి. ఇప్పుడు చాలా మాస్టర్స్ని ఇన్వైట్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు మనకు చంద్ర సార్ బుద్ధ సిఓ నుండి, జీకే సార్ స్పిరిచువల్ టాబ్లెట్స్ నుండి, సరోజా మేడం, ప్రబోధ్ మాస్టర్, ఇట్లా వీళ్ళ మాస్టర్స్ని బాలకృష్ణ సార్, సో ఇట్లా వీళ్ళందరినీ ఇన్వైట్ చేసినప్పుడు మేము ఏం చేస్తామంటే ఒక్కొక్క రీజియన్లో ఆ క్లాసెస్ పెట్టించడం కానీ అవన్నీ చేస్తాము. సో అవన్నీ రీజనల్గా వాళ్ళకి జరుగుతాయి. కొన్ని సెంట్రలైజ్డ్గా చేస్తాం. ఇప్పుడు ఈ మెగా మెడిటేషన్ సమ్మిట్ అని మనకి ఎట్లయితే ధ్యానమహాచక్రం జరుగుతుందో అట్లా ఇక్కడ యుఎస్లో we call that as mega meditation summit. So అట్లా ఆ సమ్మిట్స్ చేసినప్పుడు సెంట్రలైజ్డ్గా అందరూ కలిసి అట్లా సెషన్స్, పెద్ద సెషన్స్ చేస్తామండి.
పత్రి సార్ వచ్చినప్పుడు ఆ స్టేట్స్ అన్ని కూడా కవర్ చేసేవారా సార్?
ఎస్, సో పత్రి సార్ వచ్చినప్పుడు I was very fortunate. నేనే ప్రోగ్రామ్ అంతా డిజైన్ చేసి సార్కి ఎక్కడ ఏ స్టేట్లో ఎన్ని రోజులు ఎట్లా చేయాలి, ఎవరు హోస్ట్ చేయాలి, అవన్నీ డిజైన్ చేసి సాయి కుమార్ సార్తో హెల్ప్తో టోటల్ ప్రోగ్రామ్ డిజైన్ చేసి చేసేవాళ్ళమండి. సో ఆల్మోస్ట్ ఒక సార్ వచ్చే ఒక ట్వంటీ డేస్కి కనీసం ఒక టెన్ టు ట్వెల్వ్ సిటీస్ తిరుగుతారు యుఎస్లో. సో అట్లా ఎవ్రీ టైం వచ్చినప్పుడు దాంట్లో ఇంకేమన్నా కొత్త స్టేట్స్ అట్లా ఇంక్లూడ్ చేయటం కానీ అలా చేస్తూ వచ్చేవాళ్ళం. సో ఆల్మోస్ట్ ట్వంటీ ట్వెల్వ్ నుండి ఒక మధ్యలో one or two years miss అయింది, but he did for until twenty nineteen all every year వచ్చేవాళ్ళు.
PMC USA ఎలా స్టార్ట్ అయింది sir?
Yeah, so PMC USA అనేది our inspiration is P M C Telugu channel అండి. Because ఆ టైంలో అంత విజ్డమ్, ఎన్ని రకాల ప్రోగ్రామ్స్ వచ్చేది. So everybody were so inspired with with that kind of wisdom. P M C first online and Telugu channel, then satellite channel. So satellite channel వచ్చినప్పుడు కూడా we were all part of it. మేమంతా కూడా దానికి సపోర్ట్ చేసి, ఎందుకంటే because that is where we have grown. So అది చేసినప్పుడు అండ్ కోవిడ్ టైంలో బేస్డ్ ఆన్ సర్స్ ఇన్స్ట్రక్షన్ మీరు పిఎంసి యుఎస్ఏ అని స్టార్ట్ చేయాలి అని చెప్పటము. యాక్చువల్గా అప్పుడు ఛానల్ అంటే ఏం చేయాలని కూడా తెలియదు, యూట్యూబ్లో రిజిస్ట్రేషన్ ఎలా చేయాలో కూడా తెలియదు. సో ఆ టైంలో సార్ ఇన్స్ట్రక్షన్స్ బేస్డ్ అంత రీసెర్చ్ చేసి ఛానల్స్ ఓపెన్ చేసి, అప్పుడు కూడా ఏం చేసామంటే ఒక టూ ఛానల్స్గా చేసాం, P M C U S A and P M C U S A multilingual. ఎందుకంటే ఇక్కడ మోర్ ఇంగ్లీష్ కంటెంట్ ఉండాలని, మళ్ళీ దాంట్లో కన్ఫ్యూజన్ ఉండకూడదని ఒక channel totally for English. So P M C U S A అనే మా channel only English programs will be telecasted, live programs కానీ రికార్డెడ్ ప్రోగ్రామ్స్ కానీ every program will be only in English. మిగతా అన్ని లాంగ్వేజెస్కు ఒక మల్టీ లింగ్వల్ అని పెట్టుకున్నాం. సో అక్కడ తెలుగు జరుగుతుంది, హిందీ జరుగుతుంది, one or two Spanish sessions జరిగాయి. సో అట్లా డిఫరెంట్ లాంగ్వేజెస్ సెషన్స్ అన్నీ ఒక మల్టీ లింగ్వల్ ఛానల్ అని దాంట్లోకి డైవర్ట్ చేసామండి. సో ఆ ఛానల్స్ వచ్చినప్పటి నుండి మాకు ప్రోగ్రామ్స్ ఇంకా ఎక్కువ జరగటం కానీ, చాలా ప్రోగ్రామ్స్ మేము తెలుగు ప్రోగ్రామ్స్ని ఇన్స్పైర్ చే చేసుకొని అట్లా ప్రోగ్రామ్స్ ఇక్కడ క్రియేట్ చేయటం కానీ అలా అలా చాలా చేసామండి పిఎంసి ఛానల్స్లో.
Wow! Wonderful sir. అలాగే ఈ ధ్యాన ప్రచారం అనేది గ్లోబల్ వైస్‌గా జరుగుతుందా సార్?
యా, సో ఇప్పుడు రీజనల్ యాక్టివిటీస్లో రీజనల్ వాళ్ళు చేస్తూ ఉంటారు మేడం. సో ఫ్రమ్ యుఎస్ఏ తరపున ఇట్లా అందరూ గ్రూప్గా కలిసి చేయాలని అంటే అప్పుడు U S A centralized organization comes into play. Otherwise each region వాళ్ళ వాళ్ళ రీజియన్స్లో వాళ్ళ వాళ్ళ యాక్టివిటీస్ వాళ్ళు జరుపుతూ ఉంటారు. సో వాళ్ళకి డైలీ సెషన్స్ ఉంటాయి, పౌర్ణమి సెషన్స్ ఉంటాయి, స్పెషల్ మాస్టర్స్ వచ్చినప్పుడు సెషన్స్ ఉంటాయి. సో అట్లా రకరకాల sessions depending on each masters visit ఆ ప్రోగ్రామ్స్ అలా డిజైన్ చేసి జరుపుకో ఉంటాము. ఇప్పుడు రీసెంట్గా లాస్ట్ ఇయర్ ధ్యానం మెగా మెడిటేషన్ సమిట్ జరిగినప్పటి నుండి ఇంకోటి స్టార్ట్ ఏం చేసామంటే ఇయర్ మినీ ధ్యానమహాచక్రం అని ఒకటి స్టార్ట్ చేసాము. అంటే ఎవ్రీ మంత్ ఒక ధ్యానమహాచక్రం will happen in each city. ఒక్కొక్క ఊర్లో పోయి చేసేవాళ్ళము. అట్లా జనవరి నుండి ఇప్పుడు సెవెన్ సెవెన్ మంత్స్ సెవెన్ సిటీస్లో జరుగుతుంది. ఆ సెవెన్ సిటీస్లో జరిగిన energies we want to divert into ఈ మెగా మెడిటేషన్ సమిట్ ఆగస్ట్లో జరిగిపోయేదానికి సపోర్ట్ చేయటానికి ఈ మంత్లీ సమిట్స్ చేస్తూ ఒక పెద్ద సమిట్కి లీడ్ చేసేలాగా చేశామండి. సో అది చాలా బాగా హిట్ అయింది. అండ్ ఆ ప్రోగ్రామ్ మంత్లీ ప్రోగ్రామ్ సమిట్స్ చేసే ప్రోగ్రామ్స్ అక్కడ లోకల్ ప్రచారము జరుగుతుంది. అండ్ మాకు ఇంకోటి ఏమవుతుందంటే లోకల్ లీడర్స్ డెవలప్ అవుతున్నారండి ఆ ప్రోగ్రామ్ చేసే వల్ల. సో టోటల్ రెస్పాన్సిబిలిటీ ఆ ఈచ్ సిటీకి ఇచ్చేస్తాం మేము, మీరే ఈ యాక్టివిటీస్ చేయాలి. అండ్ మేము ఫ్రమ్ సెంట్రలైజ్డ్ యూనిట్ నుండి ఒక టీం పెట్టి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటాం. ఓకే, మీరు ఇలా చేయొచ్చు, ఇలా చేయొచ్చు అని. బట్ టోటల్ ఆర్గనైజింగ్ ఆ పర్టికులర్ సిటీకే we'll give them so that you can organize and you can conduct అని వాళ్ళకి చేసే వల్ల అది ఏమవుతుంది అంటే ఎండ్ టు ఎండ్ యాక్టివిటీస్ వాళ్ళు చేస్తారు కాబట్టి they learn on how to arrange programs and how to spread meditation. So అట్లా చాలా సిటీస్ డెవలప్ చేస్తున్నాం.
పత్రిజీతో మీకున్న అనుబంధం చెప్పండి.
పత్రి సార్తో అనుబంధం చాలా చాలా స్పెషల్గా ఉంటుంది మేడం. యాజ్ ఆల్వేస్ అందరికీ అట్లా ఆ స్పెషల్ అనేది సార్ ఇస్తారు. సార్ని మేము ఇండియాలో కలవటం ఒక అంత అయితే, సార్ ఇక్కడికి వచ్చినప్పుడు మాతో స్పెండ్ చేయటం is totally different అండి. సో ఇక్కడ ఎవ్రీ టైం సార్ ఇక్కడికి వచ్చారని అంటే ఏ ఊరికి వచ్చినా, ఆ ఏ ఇంటికి వచ్చినా అక్కడ ఒక పండగ ఆ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ అవుతుంది. అందరూ ఇప్పుడు సార్ ఒక టూ డేస్ ఉన్నారంటే అట్లాంటాలో, మేము అట్లాంటాలో మేమే హోస్ట్ చేస్తాం జనరల్లీ. సో అట్లాంటాలో హోస్ట్ చేస్తే అందరు మాస్టర్స్ ఒకటే ఇంట్లో ఉంటారు. సార్ ఉన్నన్ని రోజులు, ఆ రెండు రోజులు, ఆ మూడు రోజులు what ever సార్తో పాటే ఉంటారు, సార్తో పాటే తిరుగుతారు. సో అట్లా ఒక పండగ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ అవుతుందండి.
సార్ ఎక్కడుంటే అక్కడ వసుదైక కుటుంబం.
వసుదైవ కుటుంబం, ఎస్.
ఓకే సార్, యుఎస్ఏలో మీరు ఎక్కడెక్కడ ధ్యాన ప్రచారం అండ్ వర్క్స్ చేశారు?
సో మోస్ట్లీ ఆన్లైన్ ప్రోగ్రామ్స్ అని చాలా చేస్తాం మేడం. ఇప్పుడు మనకు ఆన్లైన్ వర్షన్ స్టార్ట్ అయ్యాక చాలా ప్రోగ్రామ్స్ చేస్తామండి. Change your mind change your life అని ఒక ప్రోగ్రామ్. సో అది మన న్యూ జెర్సీ మాస్టర్స్ అట్లా క్రియేట్ చేసి డెవలప్ చేశారు. ఇంకొకటి ధ్యాన్ అమెరికా అని ఒక ప్రోగ్రామ్. ధ్యాన్ అమెరికాలో ఏమంటే ఒక వన్ నాట్ ఎయిట్ మాస్టర్స్ with one nought eight days. So అట్లా అట్లా ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము. స్వాధ్యాయం, జస్ట్ బుక్ రీడింగ్ బేస్డ్ ఒక ప్రోగ్రామ్, అది వీక్లీ ప్రోగ్రామ్, వేర్ ఒక ఒక బుక్ తీసుకొని ఆ బుక్ సమ్మరైజ్డ్గా మాట్లాడతాం. చదవటం కాకుండా ఆ బుక్లో ఉండే సమ్మరైజేషన్స్ అంతా ఒక ఒక ప్రోగ్రామ్ అలా ఒకటి చేసాము. అఫ్ కోర్స్ ఇప్పుడు మనకు పౌర్ణమికి అయితే ఏం చేస్తామంటే త్రీ డేస్ నాన్ స్టాప్ ఉంటుందండి. So every hour somebody will be taking the lead. అట్లా చేస్తూ త్రీ డేస్ కంటిన్యూస్గా చేస్తాము. అక్కడ we'll involve master from India, master from other countries. So different time zones cover కావాలి కాబట్టి అలా చేస్తూ త్రీ డేస్ కంటిన్యూస్గా జరిగేలాగా అట్లా ఒక ప్రోగ్రామ్ చేస్తాము. ఇప్పుడు ఈ ఇయర్ ఇంకొకటి ఒకటి స్టార్ట్ ఏం చేసామంటే మేడం, సో పత్రీజీ బుక్స్ ట్రాన్స్లేషన్ అని ఒక ప్రాజెక్ట్. సో ఆ ప్రాజెక్ట్లో ఏమంటే madam, we have lot of books, మనకు సార్ రాసిన బుక్స్. సో ఇప్పుడు వాక్క్షేత్రం కానీ, లేదు మరణం అని కానీ, సో అట్లా బుక్స్ కొన్ని బుక్స్ తీసుకొని స్టార్ట్ చేసాము. సో తెలుగు టు ఇంగ్లీష్ ట్రాన్స్లేట్ చేసి ఈ యాక్టివిటీ చేసే టైంలో మేడం, ఒక బుక్కు రాసి దాన్ని రిలీజ్ చేయాలని అంటే ఎంత ఎఫర్ట్స్ పెట్టాలి అనేది నేర్చుకున్నాం ఈ యాక్టివిటీ ద్వారా. మనకు ఆల్రెడీ కంటెంట్ ఉండే కంటెంట్ని దాన్ని ట్రాన్స్లేట్ చేసి ఒక కరెక్ట్ ఒక సెటప్ చేసి ఒక రిలీజ్ చేయాలని అంటే ఓ ఎంత వర్క్ ఉంటుంది దాని వెనకాల అనేది చాలా అర్థమైంది ఆ ప్రాజెక్ట్ చేసే వల్ల. So for every person who is releasing a book, hats off, hats off to them. అందుకే సార్ అందరినీ బుక్ రాసి రిలీజ్ చేయమంటారు. ఎందుకంటే దాంట్లో ఉండే ఆ శ్రమ ఎంత పెట్టాల్సి వస్తుంది, ఎంత పెడితే ఆ బుక్ అనేది వస్తుంది అనేది అందరికీ అర్థమవుతుంది. అండ్ అర్థమయ్యే వల్ల ఇంపార్టెన్స్ ఆఫ్ బుక్ రీడింగ్ అనేది పెరుగుతుంది. సో అట్లా చాలా నేర్చుకున్నాం ఆ ప్రాజెక్ట్ ద్వారా.
అంటే ధ్యాన ప్రచారంతో పాటు స్వాధ్యాయం కూడా చేసేవారు.
స్వాధ్యాయం కూడా, ఎస్.
మీరు ఏమేం పుస్తకాలు చదివేవారు?
సార్ రికమెండ్ చేసిన బుక్స్ మ్యాక్సిమం అన్నీ చదివాము. అందరికీ ఇన్స్పైర్ అయినట్లే you for ever అనేది is an inspiring book which మనకు ఎప్పటికప్పుడు ఆ బుక్ చదివే వల్ల ఒక అండర్స్టాండింగ్ పెరుగుతూనే వస్తుంది. సో అట్లా సార్ చెప్పిన books most of the books చదివాము మేడం.
మీరు ఇన్స్పైర్ అయిన బుక్స్లో కొన్ని మాటలు మీ వర్డ్స్లో చెప్పండి.
నేను బేసిక్లీ ఎక్కువ ఇన్స్పైర్ అయ్యేది త్రూ వీడియోస్ అండి. బుక్ రీడింగ్ కన్నా సార్ బుక్స్, సార్ వీడియోస్ కానీ, లేకపోతే పిఎంసిలో వచ్చే వీడియోస్ కానీ, సో దీని ద్వారానే నాకు ఎక్కువ inspiration most of the times. ఈ బుక్స్ చదివే వల్ల నాకు మెయిన్గా వచ్చేది ఏమంటే మేడం, ఇంట్యూషన్ డెవలప్మెంట్. సో మనకు ఆ ఏదైతే ఎనీ నేను మేజర్ ప్రాజెక్ట్స్ చేసేటప్పుడు, మన స్పిరిచువల్ ప్రాజెక్ట్స్ ఏదన్నా ఇట్లా స్పిరిచువల్ ప్రాజెక్ట్స్ పెద్దగా చేసేటప్పుడు when I meditate నాకు ఆ ఇంట్యూషన్ అనేది ఎలా వస్తుంది అంటే టోటల్ ఒక ప్రాజెక్ట్ ప్లాన్ వచ్చేస్తుంది మేడం. సో ఆ ప్లాన్ అనేది నేను ఆ మెడిటేషన్లో కూర్చొని బయట వచ్చాక ఆ ప్లాన్ నేను అట్లే నా ఒక ఎక్సెల్ షీట్లోకో ఎట్లా కన్వర్ట్ చేసుకుంటే అంత clear vision with clear clarity program వచ్చేస్తుంది. విత్ ఈచ్ అవర్లీ బేస్డ్ ఏం చేయాలి అండ్ టోటల్ ప్రోగ్రామ్ ఎలా స్కెడ్యూల్ చేయాలి అనేది అంత క్లారిటీగా ఇంట్యూషన్లో వస్తుంది మేడం. అండ్ ఆ intuition comes only based on your meditation and స్వాధ్యాయం అని నమ్ముతాను. సో మేజర్ ప్రోగ్రామ్స్ అన్నీ నేను అలానే చేస్తాను మేడం. ఫస్ట్ టైం యాక్చువల్గా ధ్యానమహాచక్రం చేసినప్పుడు ఏం ఎలా చేస్తారని కూడా తెలియదు. సో నేను కూర్చున్నప్పుడు మెడిటేషన్లో వచ్చి day wise hour wise program schedule వచ్చేసింది. ఆ ఫస్ట్ టైం నాకైతే స్టన్, ఎలా వచ్చింది, నాకు అసలు ఏం చేయాలని కూడా తెలియదు, ఎలా వచ్చింది ఇంత డీటెయిల్డ్గా అనేది చాలా ఆశ్చర్యపోయేవాడిని. ఫస్ట్ టైం నాకు ఒక ఎప్పుడు ట్వంటీ ట్వంటీ నైన్టీన్లో చేసినప్పుడు.
మనం సిద్ధంగా ఉంటే నేచర్ మనకు అన్నీ అందజేస్తుంది.
అన్నీ అందజేస్తుంది మేడం. ఎస్ ఎస్ సో అలా ఈ last time mega meditation summit చేసినప్పుడు కూడా అంతనే మేము we started ఒక ఐదు వందల మందితో చేస్తే ఎలా ఉంటుంది అని స్టార్ట్ చేసాం. జనరల్లీ మాకంతా ఇక్కడ క్రౌడ్ వస్తే ఒక హండ్రెడ్ వన్ ట్వంటీ అలా ఆ సైజ్ ఆఫ్ గ్రూప్తో తో యాక్టివిటీస్ చేసేవాళ్ళము. So last time mega meditation summit చేసినప్పుడు ఒక ఫైవ్ హండ్రెడ్తో చేద్దాము అని అనుకొని స్టార్ట్ చేస్తే it went to six hundred seven hundred registrations అట్లా పెరుగుతూ వచ్చి థౌజండ్ మెంబర్స్ దాకా చేయగలిగాం. సో ఆ లెవెల్ ఆఫ్ యాక్టివిటీస్ వితౌట్ మన ఇన్వాల్వ్మెంట్ లేకుండానే జరిగింది. క్రౌడ్ పెరగడము, ఫైనాన్స్ అవైలబిలిటీ రావటము, రిసోర్సెస్ రావటము అన్నీ అట్లా మనకు కలిసి వస్తూనే వచ్చాయి. మెంబర్స్ పెరిగే కొద్దీ మనకు రిసోర్సెస్ పెరుగుతూ వచ్చాయి. అప్పుడు చాలా అనిపించింది, మనము రెడీ అని ఒక అడుగు వేస్తే చాలు. ఆ ఒక అడుగు వేసినప్పుడు టోటల్ మనకు సపోర్ట్ అన్ని వైపుల నుండి దొరుకుతుంది అని చాలా అనిపించింది మేడం. సిద్ధంగా ఉండి ఒక అడుగు వెయ్యాలి.
పత్రీజీ మాటల నుండి మీరు ఇన్స్పైర్ అయిన మాటలు ఏమి sir?
Just to be with common sense అండి. ఆ కామన్ సెన్స్ అనేది అంత కామన్ అనుకుంటాము, but it is very uncommon. Complicate చేసుకుంటాం మన లైఫ్ని కానీ మన థాట్ ప్రాసెస్ని కానీ అంత. సో సార్ దగ్గర నేర్చుకుండేది వచ్చి టు బి వెరీ సింపుల్. ఆ సింపుల్నెస్ ఉంటే కామన్ సెన్స్ ఆటోమేటిక్గా వస్తుంది. సో అది చాలా నేర్చుకున్నాం. ఆ సింప్లిసిటీ ఎలా ఉండాలి, ఆ కామన్ సెన్స్ అంటే ఏంటి అనేది అర్థమైంది సార్ని చూసినప్పుడు.
ఎంత ఎదిగినా అవును, పత్రీజీ నుండి ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అనేది ఆయన దగ్గరనే మనం నేర్చుకుంటాం.
నేర్చుకుంటున్నామండి. యా, అండ్ ఆ అవేర్నెస్, ఆ చేసే పనిలో అవేర్నెస్, ఏం చేసినా, ఒక బుక్ కరెక్షన్ చేసినా, ఒక బుక్ రీడ్ చేసినా, ఒక మ్యాచ్ చూస్తూ ఉన్నా, ఒక వంట చేస్తూ ఉన్నా, ఎంత ఒక హండ్రెడ్ హండ్రెడ్ కాదు thousand percent attention on the activity what we do. అది చాలా నేర్చుకున్నామండి సార్ దగ్గర.
పత్రీజీ నుండి మీరు సాత్విక ఆహారం గురించి కూడా నేర్చుకున్నారా సార్?
అండ్ సార్ దగ్గర ఎంత సింప్లిఫైగా చేయటం అనేది నేర్చుకున్నాము. By birth we were vegetarian, so very fortunate from that aspect. కాకపోతే ఆ వెజిటేరియన్ ఫుడ్డే ఎంత సింపుల్గా ఎంత టేస్టీగా చేయొచ్చు అనేది సార్ దగ్గర నేర్చుకున్నాం. My wife specially. So మేము ఓన్లీ టేస్ట్ చేసేవాళ్ళం. But but wife she learn lot of things from Patri sir అండి.
ఫ్యూచర్లో ఈ పిఎస్ఎస్ఎం మూవ్మెంట్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు?
ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ కొన్ని ఇనిషియేట్ చేయాలనుకుంటున్నాం మేడం. ఒక ఒక టూ మేజర్ పిరమిడ్స్ ప్లాన్ చేస్తున్నాము. One in Dallas and one in Raleigh. ఇవి డిఫరెంట్ స్టేజెస్లో ఉన్నాయి. It is likely to come very in very near future అనొచ్చు. చాలా పెద్ద పిరమిడ్సే వస్తాయి రెండు. ఆ రెండు ఒకసారి ఒక పిరమిడ్ లేకపోతే రెండు పిరమిడ్లు వచ్చాయంటే then మిగతా సిటీస్లో రావటం it becomes very simple. ఎందుకంటే ఒకసారి మనకు ప్రాసెస్ సెట్ కావాలండి. ఇక్కడ ఒక పిరమిడ్ రావాలని అంటే there are lot of formalities and lot of ఈ కౌంటీస్ దగ్గర నుండి పర్మిషన్స్ ఇట్లా ఇవన్నీ రావటం అనేది it's too much of difficult అని చెప్పను, but it's a lengthy process. But అది ఒకసారి మనకు సెట్ అయ్యి మనకు అర్థమైతే then coming up in multiple cities is becomes easier. అందుకు మేము ఒక టూ ప్రాజెక్ట్స్కి, టూ పిరమిడ్స్కి we are focusing now. అది వచ్చాక will do more. And అది కాకుండా మనకి చాప్టర్స్ అనేది యాజ్ ఆఫ్ now ఒక ఫిఫ్టీన్ స్టేట్స్లో చాప్టర్స్ ఉన్నాయి. But we wanted to Get into all fifty states. Total అమెరికాలో మనకు ఫిఫ్టీ స్టేట్స్ ఉన్నాయి. అన్ని ఫిఫ్టీ స్టేట్స్లో మనకి ఒక్కొక్క చాప్టర్ రావాలి అని ఒక సంకల్పంతో వర్క్ చేస్తున్నాం మేడం. సో ఈ మెగా మెడిటేషన్ సమిట్స్ అన్నీ ఫోకస్ దాని మీదే ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏం ఫోకస్ అంటే, ఈ పర్టికులర్ మెగా మెడిటేషన్ సమిట్లో ఇప్పుడు మన కమ్యూనిటీలోకే కాకుండా లోకల్ అమెరికన్స్కి ఎట్లా స్ప్రెడ్ చేయాలి అనేది is the focus point ఈ సమిట్లో మాకు జరుగుతూ ఉండేది. అందుకు మేము what we have done is ఈ మా స్పీకర్స్ ఇన్వైట్ కూడా సగం we took fifty percent of ఇక్కడ local American speakers and fifty speakers మన ఇండియన్ స్పీకర్స్ని పెట్టి అట్లా మిక్సప్ చేస్తున్నాము. సో our intention మాకు ఇక్కడ లోకల్ గ్రూప్స్లోకి వెళ్ళటానికి ఎలా ఎలా చేయొచ్చు అని అనేది is the focus point అండి.
ఓకే సార్, PSSM global కార్యక్రమంలో మీ message?
The only message is to be in service అండి. మనం ఎంత మెడిటేషన్ చేసినా, ఎంత స్వాధ్యాయం ఇవన్నీ చేసినా, మనం ఈ సర్వీస్ అనే ఈ ఆ పాయింట్లో లేకపోతే all the energies what we receive, ఆ ఎనర్జీస్ మనకు ఎలా యూటిలైజ్ చేసుకోవాలో తెలియదు. So it will go off in the in waste, like డ్రైనేజ్లోకి వెళ్ళిపోయినట్లు ఉంటుంది. అలా కాకుండా ఈ సర్వీస్ మోడ్లో ఉన్నప్పుడు మన ఫ్లో ఆఫ్ ఎనర్జీస్ ఒక రైట్ వేలో మనం యూజ్ చేయగలుగుతాం. సో అందరికీ ఈ రిక్వెస్ట్ ఏమంటే, be in service, in some kind of service. మనం క్లాస్ చెప్పగలిగితే క్లాస్ చెప్పండి, అడ్మిన్ యాక్టివిటీస్ చేయగలిగితే అడ్మిన్ చేయండి, ఫ్లయర్స్ డిజైన్ చేయగలిగితే ఫ్లయర్స్ డిజైన్ చేయండి, డొనేషన్ ఇవ్వగలిగితే డొనేషన్ ఇవ్వండి. సో ఎలాంటి సర్వీస్లో అయినా but be attached to service అనేది is one of the main point అండి.
Nice sir, super. Thank you sir, thank you so much. చాలా అద్భుతంగా వివరించారు.
Thank you.
చూశారు కదండి ఈ రోజు కార్యక్రమం. మరి ఒక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.